బ్రాండెడ్ సౌండ్ బార్ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. మన ఇన్స్టాగ్రామ్ పేజీ, మన ఫేస్బుక్ ఫాలోవర్స్ కి మాత్రమే ఈ ఆఫర్ అండి. ఒక్క రూపాయి కూడా మీరు కట్టకుండా మంచి క్వాలిటీది, కంపెనీది జెబ్రానిక్స్ బ్రాండెడ్ సౌండ్ బార్ అనేది ఫ్రీగా మీ సొంతం చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసి ఉండాలి ఒక ఐదుగురికి, అదే విధంగా లైక్ చేసి ఉండాలి, కామెంట్ చేసి ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా మీ డీటెయిల్స్ ని నా WhatsApp number nine eight triple six four nine four nine zero number కి మీ పేరు, ఊరు, కాంటాక్ట్ నంబర్ పంపిస్తే మేము ఇలా ప్రతి ఒక్కరిది కూడా కాంటాక్ట్ నంబర్ డీటెయిల్స్ రాసుకొని ఇవన్నీ కూడా ఒక బాక్స్ లో వేసి వచ్చే ఆదివారం అండి, ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు లక్కీ డ్రా ద్వారా కూడా ఓపెన్ చేసి మంచి క్వాలిటీది, కంపెనీది, జెబ్రానిక్స్ కంపెనీ బ్రాండెడ్ సౌండ్ బార్ అనేది ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. మీరు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి వారైనా సరే మన ఇన్స్టాగ్రామ్ పేజీ, మన ఫేస్బుక్ ని ఫాలో అవుతూ ఒక ఐదుగురికి షేర్ చేయండి. మంచి క్వాలిటీ కంపెనీది బ్రాండెడ్ జెబ్రానిక్స్ సౌండ్ బార్ అనేది ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఫ్రీగా మీ సొంతం చేసుకోవచ్చండి. మీరు ఎక్కడ ఉన్నా, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి వారైనా మీకు కొరియర్ ద్వారా కూడా మీకు ఇది పంపించబడుతుందండి. ఇప్పుడే మన ఇన్స్టాగ్రామ్ పేజీని, మన ఫేస్బుక్ ని ఫాలో అవ్వండి, ఒక ఐదుగురికి షేర్ చేయండి.